క్షమించు చెల్లి, ఈ రోజుతో అతని ఆయువు సరి. ఈ రోజుతో అతనితో నీ బంధాలన్నీ తెగిపోయి కాదు, తెంచేసి నాతో తీసుకుపోతున్నాను. ఇప్పుడు నా ప్రేమశక్తికి క్షుద్రశక్తి కూడా తోడైంది. ఇంక నాకు తిరుగులేదు, తిరుగులేదు, తిరుగే లేదు, తిరుగే లేదు, లేదు.
అసరా, రుధిరా, అఘోరా, బకరా, జంజరా.
ఏటి నూనె గుడ్ల వాళ్ళందరూ ఇంట్లోకి వచ్చేస్తున్నారేటి?
ఎవరయ్యా నువ్వు?
ఎవరా?
అర్రే అర్రెర్రెర్రే, నోరు సంభాళించుకోండి. ఈ ఇంట్లో ఉన్న భూతాలను తరమడానికి వచ్చిన భూతాలు బొగత. ఏమనుకోకు, ఎట్టకారం కాదు వాళ్ళు ఎర్రితను.
ఎవరైతను భూతాలు గీతాలు అంటాడేంటి?
ఇదిగో అల్లుడు, ఆ చిన్న సామ ఎల్తా ఎల్తా వదిలేసిన ఎయ్యికి పైగా భూతాలు ఇంటి దూలాలన్నట్టుగా ఎల్లాడుతున్నాయంట. వాటిని నేరించేయడానికి నట్టుకొచ్చాను.
ఏయ్, ముందు అతని ఇక్కడి నుంచి పంపించాయి.
సద్దు, అన్ని వికృత గణాలు భూతాలు చండంగా ఉన్నాయి. మొత్తం ఇల్లు బలి కోరుతున్నాయి. విను. ఆయ్ ఆయ్ వినబడలా? ఆయ్ వినబడలేదా ఘోష?
అవును.
ఏమండి, ఈ ఒక్క రోజుకి నా మాట వినండి. మీరెక్కడికి వెళ్ళొద్దు. ఈ ఒక్క రోజు గడిస్తే చాలు. దయచేసి నా మాట వినండి.
ఏంటి నీ గోల? మళ్ళీ మొదలు పెట్టావా? ఎవరి మాట వినొద్దంటావేంటి? నీ మాట వినాలా? నువ్వు వద్దని చెప్పావు కాబట్టి అతని మాట వింటాను.
అదే మరి, ఎయ్యి భూతాలు నేను నుదుటి పొట్టులో కనపడుతున్నాయి. పీకల మీదకి వచ్చినప్పుడు సర్దుకోవాలి మరి. బిడ్డలాంటి దాని వల్ల చెప్తున్నాను. నా మాటిని పద లోపలికి. బావా చెల్లి కొంచెం ఎవరో చెప్పండి, అలా మారం చేయకూడదు.
అసరా.
పదవమ్మా. దాంతో మాట్లాడి బావా, లోపలెట్టి తలుపులు వేసేస్తున్నాడండి.
చెప్పేంటి?
నీకిక ఏ అడ్డు లేకుండా చేస్తా. అసరా.
చూడు, ఇలాంటివంటే నాకు చాలా అసహ్యం. నీ మీద నమ్మకంతో నేను ఒప్పుకోలేదు, దాని మీద కోపంతో సరే అన్నాను. అసలు ఎందుకు అది ఇలా అయిపోయింది? ముందు దాన్ని బాగు చేయడానికి ఏమైనా చేయి, అప్పుడు నమ్ముతాను.
అలాగే నీ భార్య బాగుపడాలంటే నేను చెప్పిన మంత్రం చెప్పు.
ఏమండి, నా మాట వినండి. వద్దండి, వద్దు.
అరోరా అప్రదా.
అరోరా అప్రదా.
వద్దు, వద్దండి.
రుక్షిక పరాకర్ష.
రుక్షిక పరాకర్ష.
విల్లుడి ధుమాకే ప్రవేశ.
విల్లుడి ధుమాకే ప్రవేశ.
కర్ణిక
కర్ణిక
దుర్గనక వృచ్చికేడర
దుర్గనక వృచ్చికేడరా
అభర
అభర
వికృత
వికృత
సోటప్రకే
సోటప్రకే.
రేయ్, ఏంట్రా ఏంట్రా ఈ అవతారం? నీకేం దయ్యం పట్టిందా? అవతల వదిలిన గదిలో పెట్టి హింసిస్తుంటే నువ్వు ఇక్కడ సోది చెప్పించుకుంటున్నావా? మాట్లాడవేంట్రా?
అర్రే అర్రెర్రెర్రే, ఏ భూతాన్ని వదిలేవో కానీ బొగత ఇంకీడు మా అమ్మాయితో పెళ్లి కాదంట. అర్రే రాజయ్, నేను రాజయ్,
అయ్యి బాబోయ్, ఇదేంటి ఇలాగ ఆడుతున్నాడు?
నేను రాజయ్. ఎక్కడ ఎక్కడ రాజయ్? నేను రాజయ్. రాజుగారు వచ్చారు, మీ ఇద్దరికి మళ్ళీ పెళ్లి చేస్తాను, శ్మశానంలో చేస్తాను, కట్టె పొలం చదివిస్తాను, కాష్టాలు కట్నం ఇస్తాను, గుడు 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 గుడ్లు, సంబర్ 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 సంకర.
మనిషి అయితే ఆడు లేడని చెప్పండి, ఎలనైతే ఆడు పోయాడని చెప్పండి. ఆ డప్పు సిరిగింది.
వివేక్, ఆహా, నా కోరిక తీరడానికి ఇంకా కొన్ని గంటలే ఉంది. నాతో వస్తావా?
నీకోసం చచ్చిపోతాను.
రా.
తీసుకెళ్ళు, మీకిక ఏ అడ్డు లేదు. ఆ అతని చావు నుంచి ఆత్మ పుట్టిన వెంటనే మీ రెండు ఆత్మలు నాలో చేరాలి.
వద్దండి,
నన్ను ప్రచండాన్ని చెయ్యాలి,
ఆ
మాట వినండి,
ప్రళయాన్ని చెయ్యాలి,
ఆ
వెళ్ళొద్దు.
పరమాత్మని చెయ్యాలి.
ఆ.
ఏమండి?
తీసుకెళ్ళు.